వికలాంగుడైన మాలిక్కి ల్యాప్టాప్ అందజేసిన మీనాక్షమ్మ ఫౌండేషన్ రవికాంత్ రమణ. అనంతపురం మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్ర వ్యవస్థాపకులు రవికాంత్ రమణ తన స్వగృహంలో కర్నూలు జిల్లా నందికొట్కూరుకి చెందిన వికలాంగుడు, నిరుపేద కుటుంబానికి చెందిన మాలిక్కి 40,000 రూపాయల విలువైన ల్యాప్టాప్ని అందజేశారు. ఈ సందర్భంగా అనంతపురం ఫిల్మ్ సొసైటీ రషీద్ బాషా, యాంకర్ రమేష్ మాట్లాడుతూ, మాలిక్ తన సమస్యని షార్ట్ ఫిలిం ఫెస్టివల్లో వివరించగా వెంటనే స్పందించి రవికాంత్ రమణ ల్యాప్టాప్ని అందించడం అభినందనీయమని అన్నారు. రవికాంత్ రమణ మాట్లాడుతూ, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయడం ద్వారా సమాజంలో మార్పు తీసుకురావచ్చని తెలియజేశారు. సహాయం అందుకున్న మాలిక్ తన బ్యాంకింగ్ ఉద్యోగం కోసం కృషి చేసి భవిష్యత్తులో మరొకరికి సహాయం చేస్తానని మాటిచ్చారు.
నా పేరు రషీద్ బాషా. నేను ప్రెసిడెంట్, అనంతపురం ఫిల్మ్ సొసైటీ. 2025 ఏడవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో భాగంగా మనకు మాలిక్ అని ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అబ్బాయి ఆకలి అని చెప్పి ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు. సో ఆ షార్ట్ ఫిల్మ్ గాను స్పెషల్ జ్యూరీ అవార్డు అన్నది మనకు కేవీ రమణ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో తను అశక్తున్నని, సో తనకు వేరే ఏ విధమైన ఆధారం లేదు. సో తను బ్యాంక్ ఎగ్జామ్ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకుంటున్నాను. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఆన్లైన్ ఎగ్జామ్స్ అటెండ్ చేయడానికి మొబైల్ ద్వారా చూసి చేయడం అన్నది చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకోసమని ఒక ల్యాప్టాప్ ఉంటే బాగుంటుంది అని ఒక చిరుకోరికను, తన ఆశని, కోరికను ఈ ఫెస్టివల్లో భాగంగా చెప్పడం జరిగింది. అప్పుడు విశాల హృదయంతో కేవీ రమణ గారు అండ్ సో సార్ ఇమ్మీడియట్గా స్పందించి, సో నీకు ఆ బ్యాంకింగ్ ఎగ్జామ్ కోచింగ్ గాను, ఆ తర్వాత ఇంకా ఈ ల్యాప్టాప్ని బేస్ చేసుకొని నువ్వు ఒక చిన్న ఒక జిరాక్స్ షాప్ కావచ్చు లేదా ఇంకొకటి కావచ్చు, నువ్వు రన్ చేసుకో. రన్ చేసుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఇంకా ఎత్తుకి ఎదగాలని కోరుకుంటూ, సో తను ఆ ల్యాప్టాప్ అన్నది ఇప్పిస్తాను అని చెప్పి స్పందించారు. ఫిబ్రవరి 2వ తేదీన సార్ గారు ఇమీడియట్గా ఆ ల్యాప్టాప్ ఇప్పిస్తామని చెప్పడము, అండ్ ఫిబ్రవరి 12వ తేదీ సార్ చేతుల మీదుగా ఆ ల్యాప్టాప్ అన్నది మాలిక్కి ఇవ్వడం జరిగింది. Sir, thank you, thank you very much sir. మీరు చేసిన ఈ సహాయం, ఆ అబ్బాయి తన కాళ్ళ మీద తను నిలబడ్డము and at the same time ఆ బ్యాంక్ కోచింగ్ తీసుకోవడము, అలాగే ఏమన్నా పాసిబిలిటీ ఉంది అంటే ఒక చిన్న జిరాక్స్ షాప్ లాగానే ఏదో ఒకటి పెట్టేసుకొని నువ్వు దాన్ని మెయింటైన్ చేసుకోగలిగావు అనుకో, వేరే వాళ్ళు ఎవరి మీద డిపెండ్ లేకుండా నువ్వు నీ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో సార్ ఈ సహాయం చేస్తున్నారు. సో దీన్ని నువ్వు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, నాది నందికొట్కూరు సార్, కర్నూలు పక్కన. నేను ప్రజెంట్ మా అమ్మ పండ్ల వ్యాపారం చేస్తారు. మా నాన్న చిన్నప్పుడే చనిపోయినారు. మాకు జీవనం గడవాలంటే చాలా ఇబ్బంది. నేను డిగ్రీ కంప్లీట్ చేసినాను. స్కూళ్ళకు వెళ్ళి డ్యాన్స్ నేర్పిస్తుంటే కొన్ని కాలు ఇన్ఫెక్షన్ అవడం వల్ల ఆపరేషన్ జరిగింది కాలికి. కొన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ కాలేక నేను ఇంటికాడ ఇబ్బంది పడుతుంటే ఒకసారి రషీద్ సార్ని అడిగినాను, సార్ ఇట్లా నాకు కొంచెం ఏమన్నా హెల్ప్ చేయాలంటే ఫంక్షన్కి రండి మాట్లాడి అని చెప్పి పిలిపించినాడు. అది చాలా సంతోషం ఉంది సార్. మన రమణ సార్ గారంగా సార్ నా పరిస్థితి ఇట్లా అంటే అసలు ఒకరు 10 రూపాయలు అడిగినా కూడా ఇప్పుడు ఇవన్నీ కాలంలో సారు ఆలోచించుకొని నీకు ఎంతైనా పర్వాలేదు నేను ల్యాప్టాప్ కొనిస్తాను అందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఉన్న వాళ్ళే పట్టించుకుంటలేరు సార్. అసలు నన్ను ఎప్పుడు చూడలేదు సార్. నన్ను అసలు నేను ఎదుగుతానని సార్ని అయితే ప్రామిస్ ఇస్తున్నాను. నెక్స్ట్లో నేను బ్యాక్ జాబ్ కొట్టి మీకు కనబడి మీ బ్లెస్సింగ్స్ కోసం వస్తాను సార్.
అందరికీ నమస్కారం అండి. ఏడో ఫిల్మ్ ఫెస్టివల్లో మాలిక్ ఒక అది రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల తాను చాలా నిరుత్సాహ స్థితిలో ఉన్నాను, తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాను, చదవాలని ఆశ ఉంది అనే ఒక కోరికతో అతను బ్యాంకు ఉద్యోగాని కోసమై ల్యాప్టాప్ అడగడము, నేను ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆయనకు ల్యాప్టాప్ ఇప్పించి ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడే స్వశక్తి మీద నిలబడి చేసే అభివృద్ధిని కావాలని ఆశిస్తూ ఆ భగవంతుడిని ఆయన కోరిక నెరవేర్చాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఏదైనా కూడా స్పందించే మనసు కూడా ఉండాలి. ఆ మనసు కొంతమందిలో ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్న వ్యక్తిని చూస్తే అర్థమవుతుంది. ఒక ఆకలిని ఒక షార్ట్ ఫిల్మ్ చేసిన తర్వాత ఆ అబ్బాయి చాలా లో బడ్జెట్లో చాలా కష్టపడుతూ చేస్తున్నాడని చెప్తూ తను ఉన్నటువంటి ఆ పొజిషన్ని చూసి మా రమణాన్న గారు స్పందించి ల్యాప్టాప్ ఇస్తాను అనడంతో నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఒక మనిషికి ఒక మనిషి సహాయం చేస్తేనే ఏదైనా ఎదుగుతాడు. అంటే కొందరు ఎదగాలి అనుకుంటే కొంతమంది సహాయం చేయాలి. నిజంగా దేవుడు అందరి దగ్గరికి రాలేడు కాబట్టి ఇలాంటి దేవుడిని మా దగ్గర పంపించింటారని మేము ఎప్పుడు అనుకుంటుంటాం. సో అన్నకు ప్రత్యేక మరొకసారి నమస్తే తెలియజేస్తూ, సో సమాజంలో మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈరోజు సమాజం మంచి స్థాయిలో వెళ్తుంది అని అనుకుంటున్నాం. సో సమాజం మారాలంటే ఇలాంటి పెద్దలని గౌరవించడం కూడా ముఖ్యమే. ఇలాంటి వాళ్ళని గౌరవిస్తూ ఉంటే వీళ్ళు ఇలాంటి పనులు ఎన్నో చేస్తూ ఉంటారు. ఇప్పటికే అన్న చేస్తున్న పనులు చాలా ఉన్నాయి. సో ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి పనులు, అలాగే ఆ బ్లైండ్స్ అమ్మాయిలకి మంచి కార్పొరేట్ కాలేజీల్లో చదివిస్తున్న విషయం, సో సేవ చేసే తత్వం, ఐ ఆపరేషన్స్ చెప్తూ పోతే అన్న చేసేవి చాలా ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళు పక్కన ఇలా నిల్చోవడం కూడా మాకు ఒక అదృష్టంగానే భావిస్తున్నాం. ఇక మీనాక్షమ్మ ఫౌండేషన్ గురించి చెప్పాలి అంటే అమ్మ పేరు మీద స్టార్ట్ చేయడమే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఇది. సో ఏంటంటే ఏదైనా ఒక స్వార్థకం ఉండాలి. ఏదైనా ఒక కార్యక్రమం స్టార్ట్ చేశామంటే దానికి లైఫ్ లాంగ్ ఒక పేరు ఉండాలి అని ఈరోజు అదే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎంతోమంది అనాథల్ని దగ్గర తీసుకోవడం, అలాగే బ్లైండ్ అమ్మాయిల్ని కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళకి చదివించడం, వాళ్ళకి ఫెసిలిటీ అంత హై లగ్జరీ లెవెల్లో ఆ యొక్క ఫెసిలిటీస్ అన్నీ వాళ్ళకు ఉన్నాయి. ఏసీ రూమ్స్ అవ్వచ్చు, కంప్యూటర్స్ అవ్వచ్చు, పిల్లలకు కన్న కూతురు కన్న పిల్లలకి మనం ఎలా చూసుకుంటామో అలా ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం అనేది అక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీ. నిజంగా ఆ దేవాలయం గురించి చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయి. ఎంతోమందికి ఆసరాగా నిలుస్తూ ఈరోజు ప్రతి ఒక్క పౌరుడు కూడా మనిషిగా పుట్టడం కాదు, ఇలా బతికితే బాగుంటుంది అని అన్నం చూసి నేర్చుకోవాలని ఈ యొక్క సంస్థ స్టార్ట్ చేస్తున్నది మేమందరూ కూడా గమనిస్తూనే ఉన్నాం. సో ఎక్కడ వెళ్ళినా కూడా మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా జరుగుతున్న ప్రతి ఒక్క సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మున్ముందు కూడా మీ అందరూ కూడా కలిసి కోఆపరేట్ చేస్తే మీనాక్షమ్మ ఫౌండేషన్ ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళడానికి మన వంతు బాధ్యతగా తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా నేను కోరుకుంటున్నాను అండి. Thank you అండి. Thank you so much.